దేవుని గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ ఉదయకాల సమయం నుండి ఈ సాయంకాలం వరకు ఆయన కృపలో మనల్ని భద్రపరిచి రాత్రికాలపు వేళ మరి ఒకసారి ఆయన సన్నిధిలో ప్రార్థించుకోవడానికి ఆయన మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. ఉదయం నుండి సాయంత్రం వరకు మన గృహాల నుండి బయటకు వెళ్ళి మరలా మన గృహాలు చేరుకొని మన కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడానికి కేవలం దేవుని కృపే మన పక్షాన నిలిచి ఉందండి. ఈ రాత్రికాల సమయంలో నిద్రలోనికి వెళ్ళక ముందు దేవునికి దినమంతటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మన కుటుంబానికి క్షేమం, మన ఆత్మీయ జీవితానికి అది బలమైన ప్రార్థనా ప్రాకారంగా ఉంటుంది. సామెతలు మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు అని వాక్యం సెలవిస్తుంది. పండుకొనే ముందు మనకు కలిగే కలవరాల్లో మనం భయపడకుండా ఉండాలి అనంటే, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని జ్ఞాపకం చేసుకుని కృంగిపోకుండా ఉండాలి అనంటే, మనం పండుకొని సుఖంగా నిద్రించాలి అనంటే మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. మనము మన పెదవుల ద్వారా మన కుటుంబం చుట్టూ ప్రార్థన కంచెను వేసుకోవాలి. బలులను కాదు, మా పెదవులనే మీకు అర్పిస్తున్నాము అని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రికాల సమయంలో మనం చేసే ప్రార్థన మన కుటుంబానికి, మన ప్రాంతానికి, మన దేశానికి రక్షణగా ఉండాలండి. మనకి కలిగినటువంటి మేలును బట్టి ఈ నూతన మాసంలో ఈ మొదటి తారీఖున దేవుని కొరకు మనం నిలబడాలని ఆశ కలిగి ఉదయ సాయంత్రములు ప్రార్థన చేస్తూ మన పనిపాట్లలో మనం యథార్థంగా ముందుకు సాగిపోతే మన పెదవుల ప్రార్థన ఆయన గౌరవించి మనకు సమాధానం ఇస్తారు. ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహాపరిశుద్ధుడు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గడిచిన మాసమంతయు నీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు. ఈ నూతన మాసంలో ఆగస్టు మొదటి తారీఖులోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి చక్కటి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, మా పనిపాట్లు చేసుకోవడానికి బలాన్ని, శక్తినిచ్చినందుకు మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ప్రార్థనల కొరకు ఆసక్తి కలిగి ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరి శిరస్సులపైన గాయపడిన మీ హస్తమునుంచండి. ప్రార్థన అభిషేకముతో వారందరినీ నింపండి. దైవికమైన ప్రత్యక్షతలు పొందుకున్నట్లుగా గంటలు గంటలు వాక్యాన్ని చదివేటువంటి ఆసక్తిని దయచేయండి. గంటలు గంటలు ప్రార్థించే ఆసక్తిని ప్రియులకు మీరు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఇంతవరకు మేము జీవించినటువంటి సంవత్సరాలు, నెలలు, దినాల వంటివి కాకుండా ఈ ఆగస్టు మాసంలో మేము కోల్పోయినవి కూర్చుకొనున్నట్లుగా, పడిపోయిన ప్రాకారంలో లేవనెత్తబడినట్లుగా, ఆగిపోయినటువంటి దైవికమైనటువంటి ప్రత్యక్షతలు పొందుకొనున్నట్లుగా, దేవుని యొక్క దీవెనలను మేము పొందుకున్నట్లుగా నూతనపు ఆత్మీయ అనుభవంలోనికి మీరు మమ్మల్ని నడిపించండి. మా మార్గాలలో మీ వాక్యం వెలుగుగా ఉండినట్లుగా మా హృదయాలను శుద్ధీకరించండి. ప్రతి కీడును జయించినట్లుగా, ప్రతి పాపమును జయించినట్లుగా శక్తి కలిగిన లేఖనాల్ని ధ్యానించే మనసును మాకు దయచేయండి. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వ్యక్తిగతంగా వారికి ఉన్నటువంటి సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించండి. ఉద్యోగాల కొరకు ఎందరైతే ఎదురు చూస్తున్నారో, ఇంటర్వ్యూస్ కొరకు, కాల్ లెటర్స్ కొరకు ఎందరైతే ఎదురు చూస్తున్నారో ప్రభా, యవ్వన బిడ్డలకు రావలసినటువంటి ఉద్యోగ అవకాశాలను మీరే వారి పక్షముగా నా తండ్రి నిలబడి వారికి చక్కటి ఉద్యోగాలను దయచేయండి. చదువుకుంటున్నటువంటి చదువును బట్టి వారు కృంగిపోకుండా నూతన అవకాశాలను వారికి దయచేయండి. కుటుంబాన్ని పోషించే వారిగా వారి హస్తాలను మీరు బలపరచండి. యవ్వన కాలంలో వారు త్రొట్టిల్లిపోకుండా, పాపంలోనికి వెళ్ళిపోకుండా మీ ఆత్మచేత భద్రపరచబడి యోసేపుల వలె, తిమోతిల వలె నీ సన్నిధికి, మీ రాజ్యానికి ఉపయోగపడేటువంటి అర్హమైన పాత్రలుగా వారిని మీరు ఆత్మతో నింపమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. యజమానులు బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభువా. కుటుంబ యజమానులకు మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి. వారు చేస్తున్నటువంటి పనిలో వారికి నా తండ్రి సమాధానాన్ని దయచేయండి, శాంతిని దయచేయండి. వారు వెళుతున్నటువంటి ప్రతి ప్రాంతంలో మీ కాపుదల్ని దయచేయండి. ప్రయాణాల్లో నా తండ్రి వారికి క్షేమాన్ని దయచేయండి. అపాయాలు, కీడులు, ప్రమాదాలు తొలగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. వారికి ఉన్నటువంటి అప్పుల బాధలు, ఆర్థిక పరిస్థితుల నుంచి కుటుంబ యజమానుల్ని విడిపించండి. శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదముల ద్వారా మీరు వారిని ఎదుర్కొమ్మని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభా. వారి నామమును గొప్ప చేయండి. వారికి ఉన్నటువంటి నిందలను తీసివేయండి. ఈ సమయంలో కుటుంబ యజమానురాండ్ర కొరకు ప్రార్థిస్తున్నాం. ఎందరైతే స్త్రీలు బలహీనంగా ఉన్నారో బలహీనమైనటువంటి ప్రతి ఒక్క స్త్రీని మీరు బలపరచండి, వారిని ముట్టండి, స్వస్థపరచండి. స్త్రీలలో కలిగేటువంటి బలహీనతలు వాటన్నిటి నుంచి వారిని విడుదల కలిగించి వారికి శక్తినిచ్చి నింపండి ప్రభా. మరి ప్రత్యేకంగా వారి జీవితాలలో ఎందరైతే ఆర్థికంగా బలహీనపరచబడ్డారో వారిని బలపరచండి, వారికి సామర్థ్యాన్ని దయచేయండి, చక్కటి ఆరోగ్యాన్ని దయచేయండి, ఆలోచన శక్తిని దయచేయండి, తెలివిని జ్ఞానాన్ని దయచేయండి, గుణవతిగా కుటుంబాన్ని కట్టుకునేటువంటి నాయన కృపని వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభువా. నూతనమైన ఆలోచనలు చేయడానికి దైవికమైన ప్రత్యక్షతలు స్త్రీలకు మీరు అనుగ్రహించండి. కుటుంబంలో బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలు మీ హస్తాలకు అప్పగిస్తున్నాం.
చిన్న బిడ్డల్లో కలుగుతున్నటువంటి బలహీనతల నుంచి వారిని విడిపించండి. వారి స్టడీస్లో కాన్సన్ట్రేషన్ దయచేయండి. మొబైల్ అడిక్షన్ నుంచి చంటి బిడ్డలను విడిపించండి ప్రభువా. ఉన్నతమైనటువంటి చదువులు చదవడానికి, ఉన్నత స్థితిలో వారు ఉండడానికి మీ యొక్క దీవెనలు సమృద్ధిగా వారికి దయచేయండి నా తండ్రి. అలాగే యవనుల కొరకు మేము ప్రార్థిస్తుండగా యవనేచ్ఛల నుంచి వారు పారిపోయి పరిశుద్ధులతో కలిసి ప్రార్థించినట్లుగా వారి యొక్క మనసులు మారి రూపాంతర అనుభవంలోనికి వారిని నడిపించండి. చెడు ఆలోచనలు, చెడు తలంపులు వారిలో చొచ్చుకొని పోకుండా పరిశుద్ధాత్మతో నింపండి. అగ్ని ప్రాకారం యవన బిడ్డల చుట్టూ ఉంచండి. మా యవనులు ఎవరికి హానికరంగా ఉండొద్దు. వారి జీవితాలను వారు హాని చేసుకోకుండానట్లుగా వారికి మీ నడిపింపును సమృద్ధిగా దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే కుటుంబంలో వృద్ధులై ఉన్నారో, వృద్ధాప్యంలో ఉన్నారో అలాంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వృద్ధాప్యంలో వారికి కలిగే బలహీనతల నుంచి వారిని విడిపించండి. వారికి చక్కటి ఆరోగ్యాన్ని దయచేయండి. కుటుంబ ప్రేమ, ఆదరణ, ఆప్యాయతలు వారు పొందుకున్నట్టుగా నిరంతరము వారి ప్రార్థించే అనుభవంలోను వారిని స్థిరపరచండి ప్రభువా. మనుషులపైన ఆనుకొనకుండా దైవీకమైన సహాయము కొరకు అయా ఆ వృద్ధాప్యంలో వారు మీతో అంటగట్టబడి నిత్యము ప్రార్థించుటకు నా తండ్రి వాక్యాన్ని ధ్యానించుటకు వారికి దృష్టిని కలిగించండి. ప్రార్థించే మనసును వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మా జీవితాలలో మీరు ఇచ్చినటువంటి ఈ నూతన అనుభవాన్ని బట్టి, నూతన ప్రత్యక్షతను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవా నీ సన్నిధిలో గంటలు గంటలు గడిపేటువంటి అభిషేకాన్ని మాకు దయచేయమని ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా రాత్రికాల సమయంలో చేసే పనిపాట్ల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయా డ్రైవింగ్లో మీరు తోడుండండి ప్రభు. ఎవరైతే వాహనాలు నడుపుతున్నారో వారందరికీ క్షేమాన్ని దయచేయండి. ఎందరైతే ప్రయాణాల్లో ఉన్నారో వారికి క్షేమాన్ని దయచేయండి. ఎందరైతేనైనా రాత్రికాల పనులను బట్టి వారి ఉద్యోగాలకు వెళుతున్నారో వారందరికీ క్షేమాన్ని దయచేయండి. వారి యొక్క పనిలో మీరు తోడుండండి. వారికి నా తండ్రి మేలు చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్న అపాయాలు, కీడులు, రాత్రిలో కలిగేటువంటి నా తండ్రి ఇబ్బందులు ఎవ్వరికీ కలగకుండా ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్రను దయచేసి ఉదయాన్నే లేచి నా తండ్రి నిన్ను స్తుతించుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, ఎందరైతే పండుకునే ముందు కలవరాలతో ఉన్నారు, భయాలతో ఉన్నారు, ఒత్తిళ్లతో ఉన్నారు, భవిష్యత్తును గూర్చినటువంటి నాయన అయా జ్ఞానంని బట్టి ప్రభు వారు ఏడుస్తున్నారు, కృంగిపోతున్నారు, మేము లేవలేమని నా తండ్రి వారి ఆలోచనల ద్వారా వారు బలహీనపరచబడుతున్నారు. అలాంటి వారందరిపైన ఆశ్చర్యకరమైన మీ హస్తాన్ని ఉంచి వారిని బలపరిచి వారి భవిష్యత్తులో అద్భుతమైన సాక్ష్యాలు వారి జీవితంలో ఉండునట్లుగా బలమైన కార్యాలు వారి పక్షాన మీరు జరిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. సేవకుల్ని జ్ఞాపకం చేసుకోనండి, వారి పరిచర్యలు జ్ఞాపకం చేసుకోనండి, వారి ప్రయాణాల్లో తోడుండండి, వారిని నడిపించండి. దేశ నాయకుల్ని జ్ఞాపకం చేసుకోనండి, వారి యొక్క పరిపాలనలో క్షేమాన్ని దయచేయండి, వారి యొక్క ప్రయాణాల్లో తోడుండండి, వారి ఆలోచనలో మీ ఆలోచనలు నాయన వారికి నాయన చక్కటి పరిపాలన విధానము నాయన మీరే నేర్పించండి ప్రభువా. క్షేమమును వారికి దయచేయమని, మారు మనసు రక్షణ నాయకులకు దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మిమ్మల్ని ఎరగని వారు మీరంటే ప్రభువా నాయన ఎంతో చులకన భావంతో ఉన్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. సర్వ మానవాళి కొరకు మీరు మరణించారు. మీ యొక్క రక్తము ద్వారా విడుదల, మీ రాజ్యానికి వారసత్వం, మీరే మార్గము, సత్యము, జీవం అని వారు ఎరుగునట్లుగా నా తండ్రి వారి యొక్క మనోనేత్రములు మీరు వెలిగించండి తండ్రి. ఈ యొక్క దేశంలో ఎలాంటి మత కల్లోలాలు కలగకుండానట్లుగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి ఒక్కరికి క్షేమాన్ని దయచే మీ సన్నిధి సహవాసము నిరంతరం మీ కృపా కాపుదలను మాకు దయచేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.